హలో అండి, కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారా? అయితే బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు స్టెప్ బై స్టెప్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది మీకు each and every step by step అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఒకసారి అయితే మీరు చూడండి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్ కాదు, నార్మల్ సాదా బ్లౌజ్. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో భుజం ఉంటుంది, భుజంని స్ట్రైట్ కిందికి ఫోల్డ్ చేసేసుకొని డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఏ విధంగా షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నెక్ సైడ్కి కొంచెం జరిపి రెండు స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత రెండు సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక 1 ఇంచ్ పట్టి అయితే తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే కింద స్టిచ్ చేయడానికి. ఇక్కడ కింది సైడ్ ఇప్పుడు 1 ఇంచ్ పట్టి తీసేసుకున్నాం కదా, కొంచెం 1 ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసేసుకొని ఒక సైడ్కి అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకోసం అంటే మళ్ళీ దీనికి కూడా పోగులు పోతాయి కదా, అందుకోసం ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ స్టిచ్ వేసేసుకున్న ఈ 1 ఇంచ్ పట్టి వచ్చేసి మనకి వెనకాల భాగంకి జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వెనకాల భాగంకి ఏ విధంగా జాయిన్ చేయాలో చూడండి. ఇక్కడ కింది సైడ్ లో స్టిచ్ వేసేటప్పుడు ఒక పాయింట్ గుర్తు పెట్టేసుకోవాలి. ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర నార్మల్ గా స్టిచ్ వేయకుండా ఇక్కడ ఒక కుచ్చు లాగా పెట్టాలి, ఒక హాఫ్ ఇంచ్ కుచ్చు లాగా పెట్టాలి. ఇప్పుడు 1 ఇంచ్ క్లాత్ అనేది ఎందుకోసం అంటే రివర్స్ తింపి మనము హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ చేసినప్పుడు మనకి రాదు నీట్ గా, అందుకోసం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ కుట్టులాగా కుట్టేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ గా అయితే వచ్చేస్తుంది. రెండు డాట్స్ స్టిచ్ చేసినాం కదా, రెండు డాట్స్ దగ్గర కుచ్చు అనేది పెట్టాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత రివర్స్ తింపేసి మళ్ళీ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, మళ్ళీ ఇది లోపల సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని ఒక స్టిచ్ అయినా వేసేసుకోండి, లేదు అంటే హెమ్మింగ్ చేసేసుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడ నేను స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసం లోపల సైడ్ ఫోల్డ్ చేసి దూరం కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇది హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇది హెమ్మింగ్ చేసేసుకున్న తర్వాత ఈ దూరం కుట్టు అనేది విప్పేయాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే రెడీ అయిపోయింది. చూసిండ్రా మనకి ఎంత నీట్గా ఉందో, వెనకాల భాగం, ముందు భాగం, హ్యాండ్స్, అంటే మీకు ఒక పార్ట్ అయితే వచ్చేసినట్టే. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ లో డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి కదా, డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత కిందికి షేప్ బెల్ట్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఇక్కడ నేను షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. షేప్ బెల్ట్ కోసం మనకి లోపల లైనింగ్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి, పైన సైడ్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి. ఇక్కడ వచ్చేసి నేను రెండు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకున్నాను. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కాటనే ఉంది కదా, సో మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు కాటన్కి, అందుకోసం అనేసి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత యాక్చువల్గా ఇంకొక ఇది ఏంటంటే ఈ వీడియో మన దగ్గర నేర్చుకున్న అమ్మాయి అయితే స్టిచ్ చేసింది. ఎందుకంటే నేను ఇది చూపించడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈ అమ్మాయి వచ్చేసి ఒక్కటేసారి చూసింది నా దగ్గర, ఒకసారి చూసే స్టిచ్ చేసింది స్టెప్ బై స్టెప్. సో తను అడుగుతా ఉంది అన్నట్టు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అక్క, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేసి, అందుకోసం నేను ఇక్కడ చూపిస్తున్నాను. సో కింద షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేసేసుకున్నాం కదా, షేప్ బెల్ట్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత డాట్స్ స్టిచ్ వేసేస్తున్నాం. సో ఇక్కడ డాట్స్ హుక్స్ కాజా పట్టీలో ఉంది కదా, మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. అదే విధంగా కటింగ్ చేసేటప్పుడు కింద మెయిన్ డాట్ కోసం మార్కింగ్ అయితే పెట్టేసుకుంటాం కదా, సేమ్ అదే ప్లేస్ లో సెకండ్ డాట్ స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత కింద పెద్దగా ఉంది చూడండి, దానికి కార్నర్గా స్ట్రైట్గా కార్నర్ పట్టుకోండి. పట్టుకొని దానికి కార్నర్లు ఉండే విధంగా థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా షేప్ అయితే వచ్చేస్తుంది. ఒకవేళ ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఫోర్త్ డాట్ స్టిచ్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా పైన పార్ట్ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత కింద ఇదైతే జాయిన్ చేసేసుకోవాలి. ఇదేంటి shape belt. Shape belt join చేసేటప్పుడు మనకి ఫస్ట్ కుచ్చు అనేది ఉంటుంది చూడండి, ఆ కుట్టు అనేది కనబడకుండా స్టిచ్ వేసేసుకోవడం కూడా ఉంటుంది. అది ఇంకొక మెథడ్, అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సేమ్ అదే విధంగా రెండు సైడ్లు కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ ఇది షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు అక్కడ కింద కుట్టు అనేది లోపలికి పోవాలి. ఈ క్లాత్ కరెక్ట్ కనబడట్లేదు, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఇప్పుడు ఈ విధంగా అయితే రెండు రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత రెండు సమానం ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోవాలి. రెండు సమానం ఉన్న తర్వాత ఒక సైడ్ ఏమో హుక్స్ పట్టి, ఒక సైడ్ ఏమో కాజా పట్టి అయితే స్టిచ్ చేస్తాం కదా. ఇక్కడ హుక్స్ ఫస్ట్ అయితే మనం లోపల సైడ్కి అయితే స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాం. దీనికోసం క్లాత్ స్ట్రైట్గా తీసుకోవాలా క్రాస్గా తీసుకోవాలా అంటే నార్మల్గా తీసేసుకోండి. కింది సైడ్కి తీసేసుకొని ఇలా ఫోల్డ్ క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి. ఇది వచ్చేసి మనకి కాజా పట్టి. సో కాజా పట్టి అనేది మనకి బయటికి కనబడుతుంది కాబట్టి లోపల స్టిచ్ చేసుకొని రివర్స్ తింపేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీని పక్కన ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే రెండు కుట్ల మధ్యలో మనం కాజాలు అయితే స్టిచ్ చేసుకుంటాం, స్టిఫ్ ఉంటుంది, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంకొకటి వచ్చేసి హుక్స్ పట్టి. మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే హుక్స్ పట్టి అనేది లోపల సైడ్ వెళ్ళిపోతుంది, అవునా? సో అందుకోసం ఇది పైన సైడ్ స్టిచ్ వేసేస్తున్నాను. పైన సైడ్ స్టిచ్ వేసి లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. మొత్తం కంప్లీట్ గా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి హుక్స్ పట్టి. ఎప్పుడు కూడా రెండు సమానం ఉన్నాయా లేవా అనేది మనం 2-3 సార్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి డాట్స్ స్టిచ్ వేసిన తర్వాత ఇంకోటి షేప్ బెల్ట్ జాయిన్ చేసుకున్న తర్వాత స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ రెండు సమానం ఉన్నాయా లేవా స్టిచ్ చెక్ చేసేసుకోండి. రెండు సమానం ఉన్నాయని అనుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకున్నాం, హ్యాండ్స్ రెడీ చేసి పెట్టేసుకుందాం. హ్యాండ్స్ కోసం కింద పావించు కుట్టు పెట్టేసుకొని, ఇది వచ్చేసి మనకి లైనింగ్ కాదు కదా, జస్ట్ ఫోల్డింగ్ కోసమే నేను కట్ చేసినాను. కిందికి వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం కాబట్టి ఫస్ట్ ఒక పావించు ఫోల్డ్ చేసేసుకొని లోపలికి ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ చేసేసుకొని ఆ కుట్టు అనేది ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా. నెక్స్ట్ వెనకాలది ముందుది రెడీ అయిపోయిన తర్వాత భుజం దగ్గర కుట్టు అయితే వేసేసుకోవాలి. భుజం కరెక్ట్ గా రెండు సైడ్లు కుట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్ గా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. భుజం కుట్టు దగ్గర అదే విధంగా చేతులు జాయిన్ చేసి కింది భాగంలో కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చూసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే జాయిన్ చేయాలి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్స్ కి లోతు తీస్తాం కదా, ఆ లోతు తీసింది ఫ్రంట్ సైడ్కి వచ్చే విధంగా పట్టేసుకొని భుజం కుట్టు దగ్గర నుండి కరెక్ట్గా భుజం దగ్గర నుండి వెనకాలకి ఒక కుట్టు వేసేసేయండి. అదే విధంగా భుజం దగ్గర నుండి ముందు సైడ్కి ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ అనేది ఎక్కడ కూడా గుంజొద్దు. హ్యాండ్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ అస్సలు లాగద్దు. ఒకవేళ లాగిన అనుకోండి మీకైతే బ్లౌజ్ అనేది ముడతలు ముడతలు వచ్చేసి ఖరాబ్ అయిపోతుంది. సో ఆ విధంగా రావద్దు అనుకుంటే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఏ క్లాత్ కూడా అస్సలు లాగకుండా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో వెనకాలది ముందుది ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా స్టిచ్, సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. నేను మిడిల్ దగ్గర నుండి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా. జాయిన్ చేసేసుకున్న తర్వాత రెండో సైడ్ హ్యాండ్స్ కూడా సేమ్ యాజ్ it is గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నాం కదా. హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత దీనికైతే పైపింగ్ లేదు కదా, డైరెక్ట్ గా హెమ్మింగ్ పట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను. హెమ్మింగ్ పట్టి అయితే క్రాస్ లా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేసినాను కదా, కటింగ్ వీడియోలో అయితే ఉంటది. ఈ విధంగా జాయిన్ చేసేసుకొని దీన్ని రివర్స్ లో లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇదే విధంగా స్టిచ్ వేసేసుకొని, స్టిచ్ వేసుకున్న తర్వాత లోపల సైడ్ పోగులు ఉంటాయి కదా, ఆ పోగులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని సైడ్ జాయింట్స్ అయితే వేయాలి. సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేయాలి అని అంటే ఫస్ట్ ఫ్రంట్ది లాస్ట్ది కలిపి స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో అనేది కొంచెం మిస్ అయిపోయింది. సో మనం ఫిట్టింగ్ లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే ఫిట్టింగ్ లైన్ పైనుండి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, ఏంటి అంటే జాయిన్ చేసేటప్పుడు సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు కింద నుండి పైకి స్టిచ్ వేయాలా లేదంటే హ్యాండ్స్ దగ్గర నుండి కిందికి స్టిచ్ వేయాలా అని అనుకుంటారు. సో ఎటు సైడ్ నుండి ఎటు స్టిచ్ వేసినా ఏం పర్వాలేదు, మొత్తం రెండు సైడ్లు కూడా ఇదే విధంగా స్టిచ్ చేయాలి. కటింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినాను, అవసరం ఉన్న వాళ్ళు ఒకసారి.